Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 19వ వచనం. దేవుడు మన మొర్ర వింటాడు, కరుణిస్తాడు, అంటే విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దిగులుతో, చింతతో, బాధతో ఉన్నట్లయితే మన దేవుడు మన మొర్ర వింటూ ఉన్నాడు. మనల్ని ఆదరించేటువంటి దేవుడు మన దేవుడు, గొప్ప చేసేటువంటి దేవుడు మన దేవుడు, ఊహకందని కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. నమ్ముచున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుందరు గాక. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరే తెచ్చుకొని విడుదలను అనుగ్రహించమని, కృప చూపించమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు.